ఇట్లా హిందుత్వంని చెడు చూపెట్టినందుకు మన ఛానల్ మీద ఇబ్బంది కాకుండా చూసుకోండి.
హ్మ్. ఓకే.
నేను నన్ను పర్సనల్ గా చెప్తున్నా, మీరు Warning అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఏమని అనుకోండి.
Okay sir. Sure. Sure. Sure sir. హ్మ్.
బిగ్ టీవీలో అస్తమానం ఆ అఘోరిది కాకుండా వేరే టాపిక్స్ ఏం లేవా మేడం?
అవును సార్. అవును. అవును సార్. అవును. యాక్చువల్లీ డిస్కషన్ వచ్చింది బోర్డ్‌లో కూడా.
సమాజంలో దునియా నడుస్తుంది మేడం, వేరే విషయాలు మాట్లాడండి.
అవునవును. అవును సార్. అవును.
అది అది చేసిన తప్పుకి ఆ తప్పును మరీ మరీ మీరు చూపెట్టడం ఏంది మేడం?
హ్మ్. అవునవును. యాక్చువల్లీ బోర్డ్‌లో డిస్కషన్ సార్ సార్ వినండి.
సమాజం సమాజానికి మీరు ఏం నేర్పించదలుచుకోరు మేడం?
చెప్తున్నా కదా! అసలు మాట వినకుండా మాట వినట్లేదు మీరు.
చెప్ప చెప్ప చెప్పండి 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 చెప్పండి.
యాక్చువల్లీ బోర్డ్‌లో డిస్కషన్ వచ్చింది. ఆహ్, ఇక్కడితో ఆపేసాం గూడా.
ఆపేయండి అమ్మా, మీకు దండం పెడతా, వేరే వాళ్ళకి ఇబ్బంది కాకుండా.
Yeah! Sir. Yeah!
మీ సార్ ఉంటే మీ సార్ కూడా ఇన్ఫర్మేషన్ ఒకసారి మీ నా మీ సార్ నంబర్ ఉంటే అండి, ఆ కొండ అజయ్ కుమార్ గారిది
No sir. అలా డైరెక్ట్ ఇవ్వడానికి అవ్వదు. వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి.
చెప్పండి, నేను చెప్పినా అని చెప్పండి.
Yeah! Sir.
ఇంకొకసారి దయచేసి నేను రిక్వెస్ట్, దయచేసి హిందుత్వాన్ని నాశనం చేయడానికి మీరు ఒక మొదటి మెట్టు అవుతారు. వాళ్ళు మాట్లాడే మాటలు హిందుత్వానికి ఆ అంటే హిందుత్వం చేసే వాళ్ళందరూ గలీజ్ వాళ్ళు అనేది క్రియేట్ అవుతుంది ఆడ.
Okay. Okay sir.
ఆమె చేసిన తప్పు, ఆ వాళ్ళు చేసిన ఏదో తప్పు, వాళ్ళు కామంతో కళ్ళు మూసుకొని సమాజంలో ఖరాబ్ చేస్తారు. వాళ్ళ తప్పు అందరికి రుద్దుతురు. ఇవాళ ఇవాళ వేరే మతపోళ్ళు ఏమంటారు అంటే మీ హిందుత్వం వాళ్ళు ఇట్లుంటారని మాట్లాడుతున్నారు మా పైన.
హ్మ్. హ్మ్.
దయచేసి మీరు చెప్పండి, కొండ అజయ్ గారు కూడా చెప్పండి, ఇట్లా నా పేరు రవీందర్ గౌడ్ నూనె ముంతల, ఇది నా పర్సనల్ నంబర్, ఒకసారి అవసరమైతే మీ సార్ని కూడా మాట్లాడమని చెప్పండి.
యాహ్! సార్. ఓకే అండి. లేదు లేదు.
మీరు మేడం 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 చెప్పండి,
యాక్చువల్లీ లేదు సార్. హ్మ్. ఇన్ హౌస్‌లో గూడా మాకే అనిపిస్తది గదా! టాపిక్ మార్చాలని. హ్మ్.
మార్చండి. నెక్స్ట్ అసలు ఆ అఘోరి టాపికే వేయకండి.
అక్కడ హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు వేసి ఇప్పటిదాకా హైప్ చేశారు, నేను తప్పనట్లేదు.
హ్మ్. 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 షూర్.
ఎందుకంటే ఆమె మాట్లాడిన విధానం అప్పుడు మంచిగా ఉండేది. ఇప్పుడు మంచిగా ఉన్నప్పుడు మంచి చూపెట్టరు, ఓకే.
హ్మ్.
ఇప్పుడు చెడు పోతుంది, మొత్తం మార్కెట్లో చెడుగా వెళ్ళిపోతుంది. ఆమె టాపిక్ ఏంటంటే ఇప్పుడు ఆమె చెడుగా వెళ్ళిపోతుంది, హిందుత్వం చెడుగా వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు ఎప్పుడు కూడా ఏ హిందుత్వవాది కూడా మీకు ఫోన్ చేసి చెప్పకుండా వచ్చి ఈ విషయాలు, కానీ వస్తున్నాయి.
సరే సార్. లేదు, కాల్స్ వస్తున్నాయి సార్. ఆమె స ఆమె వాళ్ళు వీళ్ళు కాల్స్ వస్తున్నాయి.
అంటే ఆమె వాళ్ళు వదిలేయండి, ఆమె ఒక్క ఆమె పర్సనల్ టాపిక్ కాదు, ఇప్పుడు హిందుత్వానికి పడుతుంది చెడు. అది అదేది మన చెదలు పట్టినట్టు పట్టేస్తుంది ఈమె ఈమె మాటలు, ఈమె చేసే ప్రవర్తన హిందుత్వానికి తప్పు జరుగుతుంది. దయచేసి దీని మీద మీరు ఆలోచన చేయండి.
Okay sir. Okay. Sure.
ఆలోచన చేయకుండా హిందుత్వవాదులందరూ మనకి ఇబ్బంది అవుతుంది. మన ఛానల్ కి ఒక మంచి రెప్యుటేషన్. నేను పర్సనల్ గా నేను మన ఛానల్ నేను బాగా లైక్ చేస్తాను. నేను నేను ఎందుకంటే నేను నేను పర్సనల్ గా ఎందుకు చెప్తున్నా అంటే, నేను రెగ్యులర్ గా ఏమైనా ఫస్ట్ న్యూస్ చూడాలంటే బిగ్ టీవీ కొట్టుకొని చూస్తా.
Thank you sir. Thank you.
కానీ ఇలా పరిస్థితి ఏం తెలుసా, బిగ్ టీవీ ఓపెన్ చేసి అఘోరి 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 వేరే మీరు మీరు జపం చేస్తారు, అఘోరి జపం చేస్తారు.
Okay. అవును. అవును. హ్మ్. అవునవును.
మీకు మీరు చూడండి, గతంలోకి ఇప్పటికి సబ్స్క్రైబర్స్ తగ్గినాయి. మీరు చూడండి, మీరు మీరు ఖచ్చితంగా చెప్పండి, మీరు అజయ్ గారికి చెప్పండి, మేము చెప్పినామని చెప్పండి.
హ్మ్.
లేకుంటే రేపు రేపు ఇబ్బంది అవుతుంది అనవసరంగా. నేను నన్ను పర్సనల్గా చెప్తున్నా, మీరు Warning అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఏమని అనుకోండి.
Okay sir. Sure. Sure. Sure sir. Okay sir. Okay.
Right అండి, నమస్తే.
Okay. Thank you sir.